ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో 2026 మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఇంకా 2 రోజులకి అకామిడేషన్ ని బుక్ చేసుకోవాలి అంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలి, Tirumala Tirupati లో ఒకే పర్సన్ ఆన్లైన్ లో అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి, అండ్ అలాగే సంవత్సరానికి ఒక్కసారి Tirumala లో నిర్వహించే తీర్థ ముక్కోటిల్లో పాల్గొని ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే 2026 మార్చి నెలలో ఏ ఏ తీర్థాలు ఉన్నాయి, ఎలాంటి పర్వదినాలు ఉన్నాయి, ఆ పర్వదినాలకు మీరు టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇలా వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirumala 300 rupees special entry darshanam tickets ని 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 24వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మందికి అంటే 6 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. 12 సంవత్సరాల పైబడిన పిల్లలకి ఈ టికెట్స్ అనేవి ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి. అంటే 12వ సంవత్సరం రన్నింగ్ లో ఉన్న పిల్లలకి కూడా ఈ టికెట్స్ అనేవి ఖచ్చితంగా బుక్ చేసుకోవాలండి. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ 30 రోజుల లోపు మీరు వేరే ఏ దర్శనం టికెట్ నైనా బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మార్చి నెలకి సంబంధించి మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినా లేదా ఫస్ట్ ఇన్ ఫస్ట్ ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, ఇలా మీరు ఏ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా మార్చి నెలకి సంబంధించి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, మీరు ఆల్రెడీ ఏ టికెట్ నైతే బుక్ చేసుకొని ఉంటారో ఆ సేమ్ టికెట్ ని బుక్ చేసుకోవడానికి మాత్రమే టైం రిస్ట్రిక్షన్ అయితే ఉంది. వేరే ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఈ టైం రిస్ట్రిక్షన్ అయితే లేదండి. అయితే మార్చి నెలలో ముఖ్యంగా 3 ప్రత్యేక పర్వదినాలు అయితే ఉన్నాయండి. వాటిలో మొదటిది మార్చి 3వ తేదీ పౌర్ణమి సందర్భంగా కుమారధార తీర్థ ముక్కోటిని ttd వారు నిర్వహిస్తున్నారు. అంటే ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి సందర్భంగా కొన్ని తీర్థ ముక్కోటిలను ttd వారు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా 2026 మార్చి 3వ తేదీన పౌర్ణమి సందర్భంగా కుమారధార తీర్థ ముక్కోటి నిర్వహిస్తున్నారు. ఎవరైతే ఈ కుమారధార తీర్థ ముక్కోటిలో పుణ్య స్నానం ఆచరించి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ మార్చి 2వ తేదీకి కానీ 4వ తేదీకి కానీ దర్శనం టికెట్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు అనుకోండి. మీరు మార్చి 2వ తేదీకి 300 రూపాయల టికెట్ ని బుక్ చేసుకుంటే 2వ తేదీ Tirumala కు వచ్చి స్వామివారిని ముందు దర్శనం చేసుకుని 3వ తేదీ ఆ కుమారధార తీర్థ ముక్కోటిలో పాల్గొనవచ్చు. లేదు మీరు మార్చి 4వ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారనుకోండి, 3వ తేదీ Tirumala కు వచ్చి ఆ కుమారధార తీర్థ ముక్కోటిలో పాల్గొని 4వ తేదీ మీరు బుక్ చేసుకున్న టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక మార్చి 19వ తేదీన telugu నూతన సంవత్సరం అంటే ఉగాది పండుగ ఉంది. ఉగాది పండుగ సందర్భంగా మార్చి 19వ తేదీ శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానాన్ని నిర్వహిస్తారు.
ఎవరైతే మార్చి 19వ తేదీ ఉగాది రోజు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు మార్చి 19వ తేదీ కానీ 18వ తేదీ కానీ మీరు సెలెక్ట్ చేసుకుని టికెట్స్ ని బుక్ చేసుకుంటే 18వ తేదీ బుక్ చేసుకున్నారనుకోండి, 18వ తేదీ స్వామివారి దర్శనం చేసుకొని 19వ తేదీ కూడా Tirumala లో మీరు స్టే చేసి చూడాల్సిన అన్ని ప్రదేశాలు కూడా చూడవచ్చు. ఇక మార్చి 27వ తేదీన శ్రీరామ నవమి ఉంది. సో ముఖ్యంగా మార్చి 3వ తేదీ కుమారధార తీర్థ ముక్కోటి, మార్చి 19వ తేదీన ఉగాది, మార్చి 27వ తేదీన శ్రీరామ నవమి. ఎవరైతే ఈ తేదీలకి సంబంధించి టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారంటే ఈ ప్రత్యేక పర్వదినాల్లో Tirumala స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ తేదీలను గమనించుకొని రేపు ఉదయం ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. అది ఏంటి అంటే మార్చి 3వ తేదీన పాక్షిక చంద్రగ్రహణం అనేది ఉంది. మార్చి నెలకి సంబంధించి ఇప్పటి వరకు రిలీజ్ చేసిన టికెట్స్ లో గాను సుప్రభాతం, అంగ ప్రదక్షిణం ఈ రెండు రకాల టికెట్స్ ని మాత్రమే మార్చి 3వ తేదీకి రిలీజ్ చేశారు. మిగిలిన అన్ని టికెట్స్ ని కూడా మార్చి 3వ తేదీకి రిలీజ్ చేయకుండా ttd వారు హోల్లో పెట్టడం జరిగింది. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవల ద్వారా దర్శనాలు, ఇంకా సీనియర్ Citizen దర్శనాలు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనాలు, ఇలా అన్ని రకాల టికెట్స్ ని కూడా మార్చి 3వ తేదీకి ttd వారు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టారు. సో మార్చి 3వ తేదీకి ఈ 300 రూపీస్ టికెట్స్ ని రేపు రిలీజ్ చేస్తారా చేయరా అనేది ఇప్పుడే చెప్పలేం. ఎవరైతే మార్చి 3వ తేదీకి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకొని ఆ తేదీతో పాటు వేరే ఆల్టర్నేటివ్ గా ఇంకో తేదీని కూడా దర్శనం కొరకు అనుకోండి. ఎందుకని అంటే మార్చి 3వ తేదీకి రిలీజ్ చేస్తే బుక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మార్చి 3వ తేదీకి 300 రూపీస్ టికెట్స్ రిలీజ్ చేయలేదు అనుకోండి, మీరు ఇంకొక తేదీకి ఆల్టర్నేట్ గా అనుకుంటారు కాబట్టి ఆ తేదీకి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సో శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే 2026 మార్చి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే, అంటే రేపు ఉదయం 10 గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం 9:55 కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు అయితే మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ లో కానీ లేదా క్లిప్ డైరీని కానీ ఓపెన్ చేసుకొని అందులో ఎవరికైతే మీరు టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా, అంటే వాళ్ళ name, age, ID proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ నెంబర్ ని, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్ ని ఎంటర్ చేసుకోండి. అలాగే country, state, city, pin code, mobile number, mail ID, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా, అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:58 కల్లా మీ సిస్టమ్ లో రెండు వేరు వేరు బ్రౌజర్స్ ని ఓపెన్ చేసుకొని ఆ రెండు బ్రౌజర్స్ లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. లేదు మీ దగ్గర సిస్టమ్ లేదు, మొబైల్సే ఉన్నాయి, మీ దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఒక మొబైల్లో ttd అఫీషియల్ మొబైల్ యాప్ లో లాగిన్ అవ్వండి, ఇంకొక మొబైల్లో అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లాగిన్ అవ్వండి. సో ఇలా మీరు వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో వేరు వేరు బ్రౌజర్స్ are mobiles లో లాగిన్ అవ్వడం వలన ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు ఫాస్ట్ గా కంటిన్యూ ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ముందుగానే మీరు ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన టికెట్స్ బుకింగ్ టైంలో మీ డీటెయిల్స్ ని అప్పటికప్పుడు మాన్యువల్ గా ఎంటర్ చేసే పని లేకుండా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, ఫాస్ట్ గా మీ డీటెయిల్స్ ని ఫిల్ చేసుకుని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం 9:58 కల్లా లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ttdevasthanams.ap.gov.in అని TTD official booking website లో కావచ్చు, TTD దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ Tirumala, Tirupati, తలకోన అకామిడేషన్ ని 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 24వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation, Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం 2 మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే మీరు లాగిన్ అయి బుక్ చేసుకుని ఉంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఒకటి 100 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు 501 రూపాయి కాషన్ డిపాజిట్ పే చేయాలంటే టోటల్ గా 601 రూపాయి పే చేయాలి. రెండు 999 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు, టోటల్ గా 1999 రూపాయలు పే చేయాలి. మూడు 1518 రూపాయల రూమ్స్. ఈ రూమ్స్ ని బుక్ చేసుకునే వారు GST, SGST plus caution deposit మొత్తం కలుపుకొని 3401 రూపాయి పే చేయాలి. సో Tirumala అకామిడేషన్ మనకి కావాల్సిన పర్టికులర్ గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే Tirumala అకామిడేషన్ ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, టోటల్ గా సిస్టమే ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. Tirumala లో ఈ 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్ లో మీరు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రైజ్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. మీరు అలా రూమ్ ని బుక్ చేసుకున్న తర్వాత మీ టైం స్లాట్ ప్రకారం మీరు Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న ఏఆర్పి కౌంటర్ వద్ద మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకుంటే ఆ పర్టికులర్ టైం స్లాట్ లో ఆ prices of rooms A guest house లో అయితే అవైలబుల్ లో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ మీకు ర్యాండమ్ గా రూమ్ అలాట్ చేయడం జరుగుతుంది. అయితే Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్ మొత్తం 4 టైం స్లాట్స్ ఉంటాయండి. ఒకటి నైట్ 0 అవర్స్ నుంచి ఉదయం 5:59 వరకు ఒక టైం స్లాట్, ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11:59 వరకు ఒక టైం స్లాట్, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5:59 వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:59 వరకు మరొక టైం స్లాట్. ఈ విధంగా మొత్తం 4 టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్ లో కూడా 6 గంటల సమయం అనేది ఉంటుంది. ఈ 6 గంటల సమయం అనేది మీకు రూమ్ కి సంబంధించి కాదండి, కేవలం మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమే. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యాక మీకు ఆ రూమ్ అనేది 24 అవర్స్ ఉంటుంది. సో అక్కడున్న ఆ 4 టైం స్లాట్ లో పర్టికులర్ ఏ టైం స్లాట్ ప్రకారం అయితే మీరు Tirumala కి కావచ్చు, Tirupati కి కావచ్చు చేరుకొని ఆ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకొని మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు. ఆ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. ఎందుకని అంటే మీ టైం స్లాట్ కంటే ముందు వచ్చారు అనుకోండి, మీకు రూమ్ అనేది ఇవ్వరు. మీ టైం స్లాట్ వరకు మీరు వెయిట్ చేసి అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకుని రూమ్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీ టైం స్లాట్ దాటినా ఒక్క సెకండ్ లేట్ గా వచ్చినా మీ రూమ్ అనేది ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కదండి. సో మీ టైం స్లాట్ దాటింది అంటే వెంటనే మీ రూమ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి Tirupati కైనా Tirumala కైనా ఆ 4 టైం స్లాట్స్ లో మీరు ఏ టైం స్లాట్ ప్రకారం చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు ఆ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ బుక్ చేసుకోండి. అయితే మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న సేమ్ మొబైల్ నెంబర్ తోనే లాగిన్ అయ్యి ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవాలి కదండి. సో అలా లాగిన్ అయినప్పుడు ఏ తేదీకైతే మీరు ఆ మొబైల్ నెంబర్ తో దర్శనం టికెట్ బుక్ చేసుకుంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకి మాత్రమే ఆ నెలలో రూమ్స్ అనేవి రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. మిగతా అన్ని తేదీలకి కూడా అకామిడేషన్ రిలీజ్ చేయనట్టు చూపిస్తుంది. సో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకా లేదా ముందు తేదీకా ఆ రెండు తేదీలు ఏ తేదీకి Tirupati కైనా Tirumala కైనా వచ్చి ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు ఆ తేదీని సెలెక్ట్ చేసుకుని ఆ రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. ఇక Tirupati అకామిడేషన్ అయితే శ్రీనివాసంలో 204 రూపాయల రూమ్స్, 402 రూపాయల రూమ్స్, 608 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మాధవం గెస్ట్ హౌస్ లో 804 రూపాయల రూమ్స్, 1000 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. విష్ణు నివాసంలో 500, 804, 1340 ఈ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. సో Tirupati అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మాత్రం మీకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని కావాల్సిన ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. అయితే మీరు Tirupati కి బస్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే శ్రీనివాసం లేదా మాధవం గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని రూమ్ బుక్ చేసుకుంటే మీకు ఆర్టీసీ బస్ స్టాండ్ కి దగ్గరలో ఈ రెండు గెస్ట్ హౌస్ లు ఉంటాయి. రూమ్ అనేది కన్వీనియంట్ గా ఉంటుంది. లేదు మీరు Tirupati కి ట్రైన్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే విష్ణు నివాసం ని సెలెక్ట్ చేసుకుని రూమ్ బుక్ చేసుకుంటే రైల్వే స్టేషన్ కి ముందు వైపున విష్ణు నివాసం ఉంటుంది. మీకు రూమ్ అనేది కన్వీనియంట్ గా ఉంటుంది. అయితే Tirupati Tirumala అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు మీ అకౌంట్ లో డబల్ are triple amount ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే ప్రతి నెలలో కూడా ఈ అకామిడేషన్ బుకింగ్ లో ఎక్కువ సర్వర్ ఇష్యూస్ రావడం, అమౌంట్ కట్ అవ్వడం, ట్రాన్సాక్షన్ ఫెయిల్, రూమ్ బుక్ కాకుండా ఉండడం, ఇలాంటి సర్వర్ ఇష్యూస్ చూస్తూ ఉన్నాం కదండి. సో మీకు కూడా అలాంటి సర్వర్ ప్రాబ్లం వల్ల అమౌంట్ కట్టే రూమ్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వెంటనే మీరు లాగిన్ అయ్యి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే డబల్ are triple amount me account లో ఉండేలా చూసుకోమని చెప్తున్నాను. ఇక అమౌంట్ పే చేయడానికి UPI, credit card or debit card, net banking options అయితే ఉంటాయి. ఇంకా కూడా తొందరగా అమౌంట్ పే చేయడం కోసం క్యూఆర్ కోడ్ ని ఒక 2 నెలల నుంచి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో మీరు అక్కడ జనరేట్ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకోండి, క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అవుతుంది. మీ మొబైల్లో ఫోన్ పే ని కానీ గూగుల్ పే ని కానీ ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి చాలా ఫాస్ట్ గా అమౌంట్ అనేది పే చేసి టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ అకామిడేషన్ బుకింగ్ లో కొంతమంది భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే, మేము 2 రోజులకి రూమ్ బుక్ చేసుకోవాలి అంటే ఎలా ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మీరు బుక్ చేసుకున్న అకామిడేషన్ అనేది కేవలం మీకు 1 డే అంటే 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. మీరు ఉండాలి అనుకుంటే అదే రూమ్ లో ఇంకొక 1 డే ఎక్స్ట్రాగా ఉండొచ్చు. అంటే టోటల్ గా ఆ రూమ్ లో 47 అవర్స్ వరకు ఉండి ఆ తర్వాత ఆ రూమ్ అనేది వెకేట్ చేయాలి. అలా మీరు రూమ్ వెకేట్ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ లో అమౌంట్ అనేది కట్ చేసుకుని రిమైనింగ్ కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే, మేము Tirupati Tirumala రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవాలి, మరి ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. భక్తులు గమనించుకోవాల్సింది, Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్ లు, Tirumala అకామిడేషన్, Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ttd వారు దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ చేయడం జరిగింది. సో మీరు ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం 2 మెంబర్స్ కి ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయి బుకింగ్ హిస్టరీలోకి వెళ్లి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని Tirumala కి సంబంధించి అకామిడేషన్ వన్స్ బుక్ చేసేసుకున్నారు అనుకోండి, ఆ సేమ్ మొబైల్ నెంబర్ తో మళ్ళీ బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupati లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. అయితే మేము ఒకే మొబైల్ నెంబర్ తో రెండు వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నా అంటే ఒకటి 300 రూపీస్ టికెట్, ఇంకొకటి అంగప్రదక్షిణం సేవా టికెట్, ఇలా వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నాం. కాబట్టి సేమ్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఒక బుకింగ్ హిస్టరీ ద్వారా Tirumala లో, ఇంకో బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupati లో అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు అని కొంతమంది భక్తులు అడుగుతున్నారు. సో ఇక్కడ గమనించుకోవాల్సింది, మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా వన్స్ ఒక్కసారి మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. మీ మొబైల్ నెంబర్ తో వన్స్ ఒక్కసారి మీరు లాగిన్ అయిపోయి Tirumala అకామిడేషన్ బుక్ చేసేసుకున్నారు, సేమ్ మొబైల్ నెంబర్ తో మీరు వేరే దర్శనం టికెట్ ని బుక్ చేసుకోన్నప్పటికీ బుకింగ్ హిస్టరీ ద్వారా వెళ్లి Tirupati అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే ఈ మొబైల్ నెంబర్ తో ఆల్రెడీ మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నారు, 30 రోజుల గ్యాప్ ఉండాలని మీకు ఎర్రర్ రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఆల్రెడీ సీనియర్ Citizen దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, లక్కిడిపు ఆర్జిత సేవలు, ఇలా ఆల్రెడీ మార్చి నెలకి సంబంధించి రిలీజ్ చేసినటువంటి దర్శనం టికెట్స్, సేవా టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకోండి, మళ్ళీ సేమ్ మార్చి నెలకి సంబంధించి రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసే 300 రూపీస్ టికెట్స్ ని కూడా బుక్ చేసుకొని Tirupati Tirumala లో అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆ భక్తులు గమనించుకోవాల్సింది, మీరు ఆల్రెడీ ఏ టికెట్ అయితే బుక్ చేసుకున్నారు మొబైల్ నెంబర్ ఓటీపీతో, ఆ మొబైల్ నెంబర్ తో కాకుండా వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోండి. సో మొబైల్ నెంబర్ ఏ విధంగా అయితే మార్చుతున్నారో అదే విధంగా మెయిల్ ఐడిని కూడా మార్చి రేపు రిలీజ్ చేసి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి. సో ఒక బుకింగ్ హిస్టరీ ద్వారా ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ Tirumala లో రూమ్ బుక్ చేసుకోవచ్చు, ఇంకో మొబైల్ నెంబర్ తో లాగిన్ ఇంకో బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupati కి సంబంధించిన అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించుకోండి. అయితే తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. అనగా ఆన్లైన్ లో ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala అకామిడేషన్ ని 2026 మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు అనగా డిసెంబర్ 24వ తేదీ మధ్యాహ్నం 2:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని TTD official booking website లో కానీ TTD దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ ని కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 24వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో 2026 జనవరి నెలకి సంబంధించి 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల కల్లా ఈ TTD official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు 2026 మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTDకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.